హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఒక్కసారి దోసకాయ పచ్చడిని ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్, మీకు చాలా బాగా నచ్చుతుంది. ముందుగా స్టవ్ అంటించి బాండీ పెట్టి ఆయిల్ వేసి పచ్చిమిర్చి, ధనియాలు, మెంతులు వేసి ఫ్రై చేసుకుని తర్వాత తీసి పక్కన పెట్టుకుని అదే బాండీలో దోసకాయ ముక్కలు, టమాటా ముక్కలు వేసి చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసి మగ్గించుకున్న తర్వాత చల్లారిన తర్వాత మిక్సీలో వేసి మిక్సీ పట్టుకుని పోపు పెట్టుకుంటే బాగుంటుంది ఫ్రెండ్స్. అదే బాండీలో ఆయిల్ వేసి పోపు దినుసులు వేసి పోపు పెట్టుకుంటే బాగుంటుంది, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు నచ్చితే పచ్చిఉల్లిపాయ అయినా కలుపుకోవచ్చు, లేదు అంటే వేయించిన పల్లీల్ని కూడా కలుపుకుని చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే ఒక లైక్. బాయ్ ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా నచ్చుతుంది. బాయ్.